Hey all, welcome back to my channel Rosy Rosy. వాళ్ళ వీడియో వచ్చేసి క్యారెట్ అండ్ ముల్లంగి ఫ్రై. ఇక్కడ క్లీన్ చేసుకొని నేను పైన తొక్కు తీసుకొని ఇలా తుడుముకున్నానండి. సో ఇలా తుడుముకోవడం వల్ల మనకు ఫ్రై అనేది ఈజీగా ఫ్రై అవుతుంది. సో ఇక్కడ నేను పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఆనియన్ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత మనం రెడీ చేసుకున్న పెట్టుకున్న ఆయిల్, వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి ఇందులో వేసుకోవాలి. సో ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. సో దీనికైతే ఆయిల్ ఎక్కువ ఏం పట్టదండి. సో మీరు చూసి వేసుకోండి ఆయిల్. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం అది క్యారెట్ అండ్ ముల్లంగి తుడుము పెట్టుకున్న దీంట్లోకి యాడ్ చేయాలి. ఫ్రై అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. చాలామంది క్యారెట్, బీట్రూట్, ముల్లంగి తినరు. సో ఈ విధంగా చేసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. సో ఇదైతే మనం బాగా నీట్గా కలుపుకోవాలి. సో తొందరగా మగ్గిపోతుందండి. ఇలా మనం తుడుముకొని వేసుకొని ఫ్రై చేస్తే తొందరగా మగ్గిపోతుంది. సో ముక్కలు కట్ చేసుకున్న దానికన్నా ఇలా మనము తుడుముకొని ఇట్లా చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఈజీగా ఫ్రై అవుతుంది. సో మనకు టైం కూడా సేవ్ అవుతుంది. సో ఇదైతే బాగా నాకు ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోయింది, మగ్గిపోయింది. సో మనం మధ్యలో మధ్యలో కలుపుకు కలుపుకుంటుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను పసుపు అనేది యాడ్ చేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్. అండ్ మనం సాల్ట్ కూడా యాడ్ చేసాము. సో మీకు రుచికి తగినంత వేసుకోండి. దీనికైతే సాల్ట్ ఎక్కువ పట్టదండి, చూసి వేసుకోండి. సో క్యారెట్ ఫ్రై చాలామంది చాలా రకాలుగా చేస్తారు, నేనైతే నా స్టైల్లో మీకు చూపిస్తున్నాను. సో ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మనం మగ్గనిచ్చుకోవాలి. సో ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ దగ్గర పడింది. సో ఆయిల్ కూడా మనకు లీక్ అయింది, పైకి తేలింది, చూస్తుంటే మీకు బాగా తెలుస్తుంది. సో మగ్గిపోయిందండి. సో టేస్ట్ అయితే బాగుంటుంది, చపాతీకి కూడా చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, పప్పు లేకైనా బాగుంటుంది సైడ్ డిష్గా. సో ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఎందుకు వేసానంటే నేను పచ్చిమిర్చి ఒక రెండు యాడ్ చేశాను కదా. సో కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, అది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్
హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. సో ఇక్కడ అయిపోయింది చూడండి మన క్యారెట్ ముల్లంగి ఫ్రై. సో టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.